నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి వచ్చి కొంతమంది కాంట్రాక్టర్లు మాట్లాడేందుకు వచ్చిరంట. అయితే ఆయన టైం ఇవ్వలేదు. అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అడ్డుకున్నారు. ఏ సార్ లేడు, బిజీ ఉండు, కలవనియరు అని చెప్పేసి. వాళ్ళు ఏం చేసిర్రు, ధర్నా చేసిర్రు. సుమారు రెండు వందల మంది వచ్చిరట. రెండు వందల మంది వచ్చి ధర్నా ఆందోళన చేయబోయారట. అది గమనించినటువంటి భట్టి విక్రమార్క రమ్మని చెప్పు లోపలికి అని చెప్తే పోయి ఆందోళన విరమించి బిల్లులు క్లియర్ చేయాలి అని చెప్పి మొరబెట్టుకురట. ఇది ఇక్కడ బయటికి తెలిసినటువంటి సమాచారం. మరి లోపల ఏంటంటే ఈ కాంట్రాక్టర్ల నుంచి వెళ్ళి భట్టి విక్రమార్క ఇరవై శాతం కమిషన్ ఆశిస్తున్నాడంట. ఈ కాంట్రాక్టర్ల నుంచి వెళ్ళి ఇరవై శాతం కమిషన్లు ఆశిస్తున్నాడు. ఆ ఆశించడం వల్ల ఇరవై శాతం వద్దు, ఇంకో పది శాతం ఐదు శాతం ఇస్తామని కాంట్రాక్టర్లు అది మాట్లాడుకున్నందుకే సచివాలయం పోయి మల్లు భట్టి విక్రమార్కను కలిసిర్రు. ఆ సెట్ కావట్లేదు. వాళ్ళు ఐదు అంటారు, పది శాతం అంటుర్రు, ఈయనేమో ఇరవై శాతం ఇవ్వమంటుండు. వందల కోట్లు బకాయిలు ఉన్నాయి, ఈయనకి ఇరవై శాతం ఇస్తే వాళ్ళు అప్పులు తెచ్చి బంగారం తాకట్టు పెట్టి వాళ్ళు కాంట్రాక్ట్ పట్టిర్రు. మరి ఆ వచ్చే పైసలు అన్నీ కూడా వాటికి ఓడుస్తాయి కాబట్టి ఇరవై శాతం ఇవ్వలేము, ఐదు శాతం పది శాతం ఇస్తే బాగుంటుందని వాళ్ళు రిక్వెస్ట్ చేసారు. లేదు లేదు ఇరవై శాతం ఇస్తేనే బిల్లులు అన్నీ క్లియర్ చేస్తా, లేకపోతే గిట్లే ఉంటాయని చెప్పిరట. ఆ పంచాయతే నిన్న సచివాలయానికి చేరి వాళ్ళు ధర్నా చేసిర్రు. ధర్నా చేస్తే ఇది పెద్ద ఇష్యూ అవుతుంది, కేటీఆర్కో కేసీఆర్కో హరీష్ రావుకో తెలిసి కమ్యూనిస్ట్ పార్టీలకు బీజేపీలకు తెలిస్తే ఈ రచ్చరచ్చ అవుతుంది అని చెప్పి ఏ రానివా లోపలికి ఐదో పదో ఇచ్చి సపరేట్ పోరి అన్నట్టుండు. ఆ పంచాయతీ కాస్త సద్దుమణిగింది. అట తయారయ్యారు. డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి ఆయన కమిషన్లకు కక్కుర్తి పడుతున్నది తెలుస్తుంది.